నమస్తే, కిరణ్ టీవీ భక్తి ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వేదిక్ సైంటిస్ట్ ఈశ్వర గారి sukesh sharma గారు. నమస్కారం sukesh sharma గారు.
నమస్కారం అండి.
నూతన సంవత్సరం ప్రారంభమైంది, ఉగాది అందరం చాలా అంగరంగ వైభవంగా జరుపుకున్నాము. అయితే కొన్ని విన్న తర్వాత కూడా మన ఛానల్లో యూజువల్ గా రెమెడీస్ చెప్తూ ఉంటాం కదా, నాకు ఇవన్నీ ఆలోచించినప్పుడు ఒక డౌట్ వచ్చింది. యాక్చువల్గా ఏంటంటే కనుక కొంతమంది అంటూ ఉంటారు, ఎన్ని పూజలు చేసుకున్నా ఎన్ని వ్రతాలు చేసుకున్నా మాకు ఏం అవ్వట్లేదు, లైఫ్ లో ముందరికి వెళ్ళలేకపోతున్నాం, మేము కష్టపడేది మేము కష్టపడుతున్నాము అని అనేసి చాలా మంది చెప్తూ వస్తున్నారు. అయితే అన్ని ట్రై చేసిన తర్వాత ఒకసారి మన జన్మ కుండలి కానీ మన జాతకం కానీ చూసుకున్నప్పుడు కొన్ని దోషాలు ఉన్నాయి అని అంటూ ఉంటారు. సో ఆ దోషాలు అసలు ఎందుకు వస్తాయి, ఆ దోషాలు ఎలా మనం తెలుసుకోవాలి? పర్సనల్ గా ఇప్పుడు మా లాంటి వాళ్ళకి దోషాలు ఉన్నాయి అంటే ఏదో దోషాలే అని అనుకుంటూ ఉంటాం, కానీ ఎగ్జాక్ట్లీ ఆ దోషాలు అనేవి ఏంటి, ఏ ఏ దోషాలు ఉంటే లైఫ్ లో ముందరికి వెళ్ళలేమంటారు?
సాధారణంగా మానవులు పడేటటువంటి ఇబ్బందులన్నీ కూడా చాలామంది జనరల్గా ఏమని అనుకుంటారు అంటే నవగ్రహాల వల్ల, సో శని బాలేకనో కుజదోషమో లేదా సర్పదోషమో ఇట్లా రకరకాలుగా అని అనుకుంటారు. కానీ ఈ అన్ని దోషాలలో కన్నా ప్రధానమైనటువంటివి జాతకరీత్యా రెండు ముఖ్యమైన దోషాలు ఉన్నాయి.
రెండు.
రెండు అవి మొదటిది పితృదోషం, రెండవది సర్పదోషాలు. ఈ రెండు చాలా ప్రధానమైనటువంటి దోషాలు.
మరి ఎక్కడ వెళ్ళినా కానీ, ఏ గురువు గారి దగ్గరికి వెళ్ళినా కానీ, అంటే కొంతమంది గ్రహాలు బాలేదు, శని ప్రభావం ఎక్కువ ఉంది అని చెప్తారు తప్ప పితృదోషాలు అనేది చాలా తక్కువ మంది చెప్తారు. అయితే ఈ రోజు నిజంగా అసలు ఆ పితృదోషాలు అనేవి ఎలా వస్తాయి అనేది కొంచెం వివరించండి.
సాధారణంగా జాతకరీత్యా అసలు పితృదోషం ఉందా లేదా అని ఎలా తెలుసుకోవాలి అని అనుకుంటే కుజుడు, శుక్రుడు, రాహువు, కేతువు, శని ఈ ఐదు గ్రహాల ద్వారా, అంటే మనిషి యొక్క birth, place of birth, time ఇది చూసుకున్నప్పుడు అతని యొక్క చార్ట్ ఓపెన్ అవుతుంది. ఆ చార్ట్లో అతని లగ్న కుండలిలో నవాంశంలో ఎవరెవరు ఏ ఏ స్థానాల్లో ఉన్నారో దాన్ని బట్టి మనకు ఈ వ్యక్తికి పితృదోషాలు ఉన్నాయా లేవా అనేది తెలుసుకోవచ్చు. దానికి ముఖ్యంగా ఈ ఐదు గ్రహాలు కారణం అన్నమాట. అయితే దీనివల్ల ఈ ఐదు గ్రహాల కూడలిలో ఏ వ్యక్తికి పితృదోషం ఉన్నది, ఏ వ్యక్తికి అసలు పితృదోషం లేదు అనేది క్లియర్గా వస్తుంది. అయితే ఈ పితృదోషము ఉంటే ఆ వ్యక్తికి ఎలాంటి సమస్యలు ఉంటాయి, తర్వాత పితృదోషం వల్ల ఇతను ఎలా ఇబ్బంది పడుతున్నాడు అనేవి నేను మీకు చెప్తా. ముఖ్యంగా పితృదోషము అనేది 14 జనరేషన్స్ ఇబ్బంది పెడుతుంది.
14 జనరేషన్స్ ఒక ఫ్యామిలీకి.
14 జనరేషన్స్ పితృదోషము. అయితే ఈ 14 జనరేషన్స్లో కూడా మన తండ్రి తాత ముత్తాతలలో దీంట్లో 3 వేరియేషన్స్ ఉంటాయండి. ఒకటి మన వంశంలో పూర్వీకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చనిపోయిన తల్లిదండ్రుల్ని ఆ కర్మకాండలు సరిగ్గా చేయకపోయినా, బ్రతుకున్నప్పుడు తల్లిదండ్రుల్ని సరిగ్గా చూసుకోకపోయినా, వాళ్ళ యొక్క ఆర్ద్రత ఏదైతే ఉందో అది తగలడం ఒక దోషం అవుతుంది. ఇలా పితృదోషాలు మొత్తం 9 రకాలు. రెండవది, పితృదోషంలో మనకు అక్క చెల్లెళ్ళు కానీ అన్నదమ్ములు కానీ మన యొక్క దాయాదులకు ఎవరైనా మనం అన్యాయం చేసి వాళ్ళ ద్వారా శాపాలు, స్త్రీ శాపము అని అంటారు, మీకు ఐడియా ఉంటుంది కదా. ఈ స్త్రీ శాపం కిందిది కూడా పితృదోషం కిందికే వస్తుంది.
అంటే స్త్రీ శాపం అని అంటే కనుక అన్యాయం చేస్తే వస్తుందంటారా?
అన్యాయం చేస్తే అది ఈ వంశీకులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు పితృదోషం అనేది అంటుతుంది. ఎలా అంటే ఇప్పుడు ఆడపడుచుల యొక్క ఆస్తి వాళ్లకు రావాలి, వాళ్ళకి ఇవ్వకుండా మనమే లాగేసుకోవడం కానీ, లేదా తల్లిదండ్రులు ఇబ్బంది పెట్టినప్పుడు ఆ తల్లిని కోడలు, ఇక్కడ కోడలు అత్తగారిని సరిగ్గా చూసుకోకుండా ఉన్నప్పుడు ఆ అత్తగారి యొక్క బాధ ఏదైతే ఉందో అది కూడా ఈ వంశానికి పితృశాపం అవుతుంది అనమాట, మరణించిన తర్వాత కానీ బ్రతుకున్నప్పుడు కానీ. ఇంతే కాకుండా ఇది రెండవ దశ. ఇక మూడవది ఏంటంటే పితృదోషాల్లో ముఖ్యమైనటువంటిది సూసైడ్ అటెంప్ట్స్ చేసుకున్న మన వంశంలో ఎవరైనా సూసైడ్ అటెంప్ట్స్ కానీ, వాహన ప్రమాదాల వల్ల మరణించినా కానీ, అగ్ని ప్రమాదాల వల్ల మరణించినా కానీ, ఇవన్నీ కూడా పితృదోషాలు అవుతాయి.
అంటే సూసైడ్ అటెంప్ట్ చేసుకుంటేనే వస్తుందా, లేకపోతే సూసైడ్ చేసుకొని చనిపోతే వస్తుందంటారా?
మరణిస్తే, వాళ్ళు సూసైడ్ అటెంప్ట్స్ చేసుకున్నా లేదా వాళ్ళు అకారణంగా, అంటే 100 సంవత్సరాలు భగవంతుడు మనకు శతమానం భవతి, 100 సంవత్సరాలు ఏదైతే బ్రతకమని ఆయుష్ ఇచ్చారో ఆ 100 సంవత్సరాల్లో అర్ధాయుష్గా మరణించారో బలవన్మరణం వల్ల కలిగినటువంటి వాళ్లకు ఖచ్చితంగా ఈ వంశం వాళ్లకు సూసైడ్ అటెంప్ట్స్ చేసుకున్న, వాహన ప్రమాదాలు, బైక్ యాక్సిడెంట్స్ కానీ, కార్ యాక్సిడెంట్స్ కానీ, తర్వాత ఫైర్ యాక్సిడెంట్స్ కానీ, ఇటువంటి అకాల మరణాల వల్ల చనిపోయినటువంటి వాళ్ళ వల్ల ఆ వంశంలో ఎవరండి
మరణిస్తే, సూసైడ్ చేసుకొని చనిపోతే బలవన్ మరణం చేసుకున్నారు. హార్ట్ అటాక్స్ కూడా వస్తాయంటారా? హార్ట్ అటాక్స్ అంటే రోగరీత్యా కూడా మధ్యలో చనిపోతూ ఉంటారు కదా.
హార్ట్ స్ట్రోక్, అదే ఇప్పుడు కరోనా లాంటి యాదృచ్ఛికంగా జరిగినటువంటివి ఉంటాయి. ఇవి హఠాన్ పరిమాణం జరిగారు, దీనికి కూడా పితృదోషాల వల్లనే జరుగుతాయి. ఇవన్నీ కూడా పితృదోషాల కిందికి వస్తాయి. సో ఇవి చూసుకోవాలి. ఇక విశేషంగా ఏంటంటే 2 రకాలు ఇప్పుడుండే జనరేషన్స్లలో ఇవన్నీ కూడా అంతకుముందు పితృదోషాలు, అంటే కొన్ని జనరేషన్స్ వైజ్ నుంచి కాలాన్ని బట్టు మారుతూ ఉంటాయి. ఈ జనరేషన్లో కొత్తగా 3 రకాల పితృదోషాలు ఏర్పడుతూ ఉంటాయి. ఏంటంటే ఒకటి భ్రూణ హత్య, అంటే అబార్షన్స్. వివాహం కాకముందుకు, ఒక ధర్మబద్ధంగా వివాహం కాకముందుకు మామూలుగా అన్వాంటెడ్గా కొంతమంది ప్రెగ్నెన్సీ వచ్చాక వాళ్ళని రిమూవ్ చేస్తూ ఉంటారు.
ప్రెగ్నెన్సీ వస్తుంది.
దీన్ని భ్రూణ హత్య అంటారు. ఇది కూడా పితృశాపం కిందకే లెక్క. ఆ పుట్టబోయే జీవి ఏదైతే ఉందో ఆ ఆత్మ శపిస్తుంది.
అంటే నేను పుట్టడానికి కారణమవుతున్నా, నాకు ఒక జీవం పోసి నన్ను పుట్టకుండా మధ్యలోనే నన్ను ఇచ్చేస్తున్నావు కాబట్టి ప్రతి మనిషికి అమ్మ రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయ అని మనకు శాస్త్రం చెప్పబడింది. అంటే ఈ జన్మలో మనకు ఏ వ్యక్తులు మనకు పిల్లలుగా పుట్టాలి, ఏ వ్యక్తులు మనకు తల్లిదండ్రులుగా పుట్టాలి, ఎవరు మన జీవితంలో భార్యగా, భర్తగా, స్నేహితులుగా రావాలి అనేటటువంటిది రుణం. అందుకే కొన్ని కొన్ని విషయాల్లో కొన్ని సందర్భాల్లో మనుషులు అంటారన్నమాట, నువ్వు చేసిన సహాయానికి ఏం చేసైనా నీ రుణం తీర్చుకోలేను, అందుకని చచ్చి నీ కడుపులో పుట్టి నీ రుణం తీర్చుకుంటా అని అంటారు.
అవును అవును.
అర్థమైందా ఎప్పుడైనా? అంటే ఆ రుణాన్ని వాళ్ళు డబ్బులతో కానీ వస్తువులతో కానీ తీర్చుకోలేనంత రుణం ఉంటే బంధుత్వంగా కానీ ఇంటిలో వాళ్ళ పిల్లలుగానో వాళ్ళ తల్లిదండ్రులుగానో పుట్టి జీవితాంతం వాళ్ళ సేవ చేసుకుంటూ ఉంటారు.
రైట్.
అలా జన్మ ఎత్తిన తర్వాత తల్లిదండ్రుల్ని సరిగ్గా చూసుకోకపోయినా, తల్లిదండ్రుల్ని ఇంకేదైనా ఇబ్బంది పెట్టినా, కుటుంబంలో ఉండేటటువంటి వాళ్ళని ఇబ్బంది పెట్టినా వాళ్ళ యొక్క కలకలనే మనకు పితృశాపంగా పితృదోషంగా ఏర్పడుతుంది. అయితే ఈ జనరేషన్స్ లో భ్రూణ హత్య ఖచ్చితంగా జరుగుతున్నది కాబట్టి దీనివల్ల కూడా ఈ వంశంలో పితృశాపాలు అనేవి పితృదోషాలు అనేవి ఏర్పడతాయి. ఇవి మొత్తము 14 తరాల వరకు, అంటే ఈ జనరేషన్స్ లో ఏ ఒక్కరు ఎలాంటి చిన్నది చేసినా 14 జనరేషన్స్ అనుభవించాల్సిందే. ఇక ఇంకొకటి స్త్రీ. స్త్రీ అని అంటే మనం చాలా మంది చూస్తున్నాం, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ, మేము లవ్ ఫెయిలియర్ అండి, ఈ అమ్మాయి మమ్మల్ని మోసం చేసింది, ఈ అబ్బాయి మమ్మల్ని మోసం చేశారు అని. అర్థమవుతుంది కదా, చాలా మంది బాధపడుతుంటారు. అంటే ప్రేమ పేరు చెప్పి, నిజమైన ప్రేమ సంగతి పక్కన పెడితే, ప్రేమ అనేటటువంటి పదాన్ని అడ్డు పెట్టుకొని శారీరకంగా మానసికంగా ఎవరు ఎవరిని ఏడిపించినా ఆ కలకల అనేది పితృదోషంగా మారి వీళ్ళని ఇబ్బంది పెడుతుంది.
ఓకే.
ఇలా 14 జనరేషన్స్ వరకు కూడా పితృదోషాలు ఉంటాయి. ఇక మన వంశంలో ఉండేటటువంటి పితరులు ఎవరైతే ఉంటారో చాలా మందికి ఏంటంటే పితృదేవతలు వేరు పితరులు వేరు అన్న విషయం తెలియదు. తండ్రి, తాత, ముత్తాత ఈ 3 జనరేషన్స్ కూడా పితరులు అంటారు. తల్లి, నాయనమ్మ, ముత్తమ్మ వీళ్ళందరూ కూడా పితరులు, పితృదేవతలు కాదు. అయితే వీళ్లకు కావలసినటువంటి సద్గతి ఏదైతే ఉందో దాన్ని కలిగించడానికి కొంతమంది దేవతలు ఉంటారు. ఆ దేవతలే పితృదేవతలు. సో
వీళ్ళని మోక్షం ఇవ్వాలి అని అంటే కనుక ఆ దేవతలకి ప్రార్థించాలి.
చనిపోయినటువంటి మన పితరులు అంటే తల్లిదండ్రులు కావచ్చు, నాయనమ్మ వాళ్ళు కావచ్చు, వీళ్ళు చనిపోయినటువంటి మన వంశీకులకు సద్గతిని ప్రసాదించే విధంగా మనల్ని ఎప్పటికప్పుడు అంటే మన వంశానికి ప్రొటెక్షన్ ఇస్తూ చనిపోయినటువంటి మన వంశీకులకు ఉత్తమ గతులను ఊర్ధ్వలోకాలను ప్రసాదించే దేవతలు ఎవరైతే ఉంటారో వాళ్ళను పితృదేవతలు అంటారు.
రైట్.
మరణించినటువంటి వాళ్ళను పితరులు అంటారు. అయితే ఈ చనిపోయినటువంటి వారికి పిండ ప్రదానం సరిగ్గా చేయకపోయినా, అకాల మరణము అంటే సూసైడ్ అటెంప్ట్ చేసుకున్నా లేదా భ్రూణ హత్య లాంటివి చేసుకున్నా వీళ్ళందరూ కూడా అటు స్వర్గానికి పోరు, నరకానికి పోరు. గాలిలో గాలయ్యి వాళ్లకు ప్రేతం అనేటటువంటి ఆకారం వస్తుంది, ప్రేత జన్మ వస్తుందన్నమాట. వాళ్ళు త్రిశంకు స్వర్గము అని మనకు విశ్వామిత్రుడు త్రిశంకు స్వర్గాన్ని సృష్టించడం జరిగిందమ్మా. అది రివర్స్ లో ఉంటుంది. మామూలుగా స్వర్గము అనేది ఊర్ధ్వలోకం, అంటే ఆ తూర్పుకు పైన ఉండేటటువంటి ప్రాంతం. అయితే ఇది తూర్పు నుంచి పశ్చిమానికి రివర్స్ లో ఉంటుందన్నమాట. అక్కడ ఈ పితృదేవతలు ఈ పితరులు ఎవరైతే ఉన్నారో మరణించిన వాళ్ళు ఆ లోకంలో ఉంటారు. అయితే వాళ్లకు ఏది కూడా సరిగ్గా అందదు. ఆ లోకంలో ఉన్న పితరులకు మనం ఇక్కడ పెట్టేటటువంటి పిండ ప్రదానాలు కానీ, తర్వాత ఇక్కడ చేసేటటువంటి ఏ పూజ కూడా వాళ్ళకు అందవు. అవన్నీ రివర్స్ లో ఉంటాయి కాబట్టి వాళ్లకు అందాలి అంటే ముందు ఆ స్థానం నుంచి వీళ్ళు ప్రేతత్వ విముక్తి చెందాలి. ఇలా ఈ ప్రేతత్వ విముక్తి చెందాలి అంటే మన శాస్త్రంలో రెండు రకాల ప్రాయశ్చిత్తాలు చెప్పారండి. ఆ రెండు రకాల ప్రాయశ్చిత్తాల్లో మొట్టమొదటిది వృషోత్సర్జనం.
అంటే
వృషోత్సర్జనము అని అంటే ఒక ఎద్దుని తీసుకొని, ఆబోతు అంటారు మామూలుగా, ఒక ఎద్దుని తీసుకొని ఆ ఎద్దు మీద పితృదేవతల యొక్క మంత్రాలతో కొన్ని రంగులతోని ఆ ఎద్దు మీద అచ్చు వేస్తారు. ఆ అచ్చు వేసి ఆ ఎద్దుని విడిచిపెడతారన్నమాట. అలా విడిచిపెడితే ఆ ఎద్దు మీద ఎన్ని రోమాలైతే ఉన్నాయో అంతమంది పితరులు మన వంశంలో ఎవరైతే చనిపోయిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ ఏ లోకాల్లో ఉన్నా ఏ జన్మల్లో ఉన్నా వాళ్ళ పాపములు కర్మములు అన్నీ ఆ క్షణముతో తెగిపోయి వాళ్ళందరూ ఉత్తమ గతులకు వెళ్తారు. ఇక అర్ధాంతరంగా చనిపోయినటువంటి వాళ్ళు కానీ, ఇలా అబార్షన్ల వల్ల మరణించిన లోపల ఉండే జీవపిండాలు కానీ, వీటికి మోక్షం రావాలి అంటే ఖచ్చితంగా మనకు ఆంధ్రప్రదేశ్లో అయితే శ్రీకూర్మము సాక్షాత్తు విష్ణుమూర్తి యొక్క క్షేత్రము శ్రీకూర్మము మరియు గోకర్ణం, వేరే రాష్ట్రాల్లో అయితే గోకర్ణము, ఈ ప్రదేశాల్లో నారాయణ బలి అని ఉంటుంది. మోక్ష నారాయణ బలి లేదా నారాయణ బలి అని పిలుస్తూ ఉంటారు. ఆ నారాయణ బలిని ఎవరైతే చేయిస్తారో వాళ్లకు విముక్తి కలుగుతుంది.
ఓకే.
ఇక దీంట్లో తల్లి రుణం ఎవరు తీర్చుకోలేరండి. తల్లి రుణం ఎవరైనా తీర్చుకోవాలి అని అంటే అది ఎవరి వల్ల కూడా కాదు. అయితే ఆ తల్లికి బ్రతికున్నప్పుడు మన వల్ల తల్లి బాధపడ్డది లేదా కోడలి వల్ల అత్తగారు బాధపడ్డారు అన్నప్పుడు దానికి సంబంధించిన పితృదోషాలు మన వంశంలో మన దాంట్లో ఉంటాయి కాబట్టి అందులోంచి బయటపడాలి అని అంటే సూరత్ దగ్గర మాతృగయ అని ఒకటి ఉంటుంది.
బాధపడేది, మాతృగయ.
మాతృగయ ఆ మాతృగయ మాత్రమే ప్రపంచంలో ఏకైక స్థానం తల్లి రుణం నుంచి బయటపడాలి అంటే. అక్కడికి కొడుకు కోడలు వెళ్ళి అక్కడ సపిండీకరణం చేయాల్సి వస్తుంది అనమాట. అలా చేస్తే తల్లి యొక్క రుణంలోంచి కొంతవరకు మనం బయటపడగలం.
రైట్. అవును, ఈ మధ్య కాలంలో వింటూ ఉన్నాం, కోడళ్ళ చేత ఏంటి ఇబ్బందులు పడ్డ అత్తగారులు ఉంటూ ఉంటారు, చనిపోయి ఉంటారు,
ఇక ఇక్కడ మనము రెండు రకాలు అనుకుంటాం. ఇప్పుడు అత్తగారి వల్ల కోడలు ఇద్దరిని పడ్డ వాళ్ళు ఉన్నారు, కోడళ్ళ వల్ల అత్తగారు ఉన్నారు.
ఇద్దరు ఉంటారు.
కాబట్టి ఎవరు ఎవరి వల్ల కలకలబడ్డా ఖచ్చితంగా వీళ్ళ వంశానికే తగులుతుంది అన్న విషయం గుర్తుంచుకోండి.
చాలా చక్కగా వివరించారండి, ధన్యవాదాలు.
నమస్కారం.